S8 news కి స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లా తెలకపల్లె మండల కేంద్రంలోని మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని MROకు వినతి పత్రం అందజేశారు. రైతు సంఘ రాష్ట్ర నాయకులు గోపాసు లక్ష్మణ్ మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ సంస్థకు అప్పచెప్పాలని, వెనక్కి తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణకు అప్పచెప్పాలని ప్రయత్నాలు ముమ్మరం చేసిందని, ఇది అమలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా 54,000 మంది ఉపాధి కోల్పోతున్నారన్నారు. ఒకవేళ స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్తే నాణ్యత లోపించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందక పౌష్టికాహారానికి దూరమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్పే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన 10,000 వేతనం ఇవ్వాలని, పెండింగ్ బిల్లులు ఇవ్వాలని తదితర సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 21న హైదరాబాద్లోని కమిషన్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన సంఘ మండల అధ్యక్షురాలు, మండల కార్యదర్శి ప్రశాంతి, కోశాధికారి పుష్ప, సిఐటి మండల నాయకులు విజయ్ గౌడ్, సరస్వతి, పార్వతమ్మ, నేరేడు చెన్నమ్మ, లక్ష్మి, బంగారమ్మ, రాములమ్మ, పద్మ, గోవిందమ్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం MROకు వినతి పత్రం అందజేశారు.
నెలల నుంచి ఇప్పటి వరకు దాదాపు 3-4 నెలల నుంచి ఇటు జీతాలు లేక, పెండింగ్ బిల్లులు లేక అనేక ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. అట్లాగే పెండింగ్ బిల్లులు బడ్జెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మన వ్యక్తిగత ఇమేజ్ని ఉపయోగించి మనం ఇంకో పప్ప తీసుకొచ్చి ఆ పిల్లలకు మనం మెను అమలు చేస్తా ఉన్నాం. కొత్త మెను తీసుకొచ్చింది, కొత్త మెనుకు బడ్జెట్ లేదు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకముందు మా మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పుడు ఇచ్చినట్టు 2000 సరిపోవు, మేము 10,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో చేర్చారు, అది అమలు చేయాలని చెప్పేసి అడుగుతాం. అట్లాగే ఇప్పుడు ఇచ్చినట్టు 2000 సరిపోవు, మేము 10,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో చేర్చారు, అది అమలు చేయాలని చెప్పేసి అడుగుతాం. అట్లాగే ఇవాళ అనేక స్కూళ్లలో వంట సెట్లు లేవు, గిన్నెలు లేవు, పాత్రలు లేవు. ఇప్పటికి కొన్ని స్కూళ్ళల్లో సిలిండర్లు లేవు, కట్టెల పొయ్యి మీదే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అదనపు గుడ్లకు అదనపు వేతనాలు లేవు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా మన మెను పెంచే పరిస్థితులు లేదు. అయినా మెను ఉన్నా లేకున్నా మన పిల్లల మాత్రం కడుపు నిండా భోజనం పెట్టి ఈరోజు వాళ్ళని పంపిస్తున్నాం. కానీ మనం ఇంటికి వస్తే మన కడుపు నిండా భోజనం అందే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు అమలు చేయాలి. 10,000 వేతనం ఇస్తామని చెప్పేసి జతల బట్టలు, కాటన్ బట్టలు రెండు నిన్న మొన్న గ్రామ పంచాయతీ కార్డు గుర్తింపు కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా మెను పెంచాలని చెప్పేసి అడుగుతా, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇది జీవిత బీమా సౌకర్యం. ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులకు మీరంతా మనమే చెప్పేసి ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తుంది. ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తుంది కాబట్టి ఈ నెల పెద్ద ఎత్తున హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్ పోవాల్సినటువంటి అవసరం ఉంది. మనమంతా ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా మనమంతా హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్ పోవాలి.
మనకు తెలుసు, గతంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు అనేక పోరాటాలు చేశాం. వాళ్ళ వేతనాలు పెంచారు కానీ మన వేతనాలు పెంచకుండా నానేస్తున్నటువంటి పరిస్థితి చూశారు. ఎలక్షన్ల కంటే ముందు మనం ఒక దిక్కు ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు 3 టెంట్లు ఒకే దగ్గర ఉన్నాయి. వాళ్ళ కనీస వేతనాలు పెంచారు కానీ మన మధ్యాహ్న భోజన కార్మికుల వేతనాలు పెంచలే. మరి మనం ఏ పాపం చేశాం? మనకెందుకు ఈ ప్రభుత్వం మన పైన వివక్ష చూపుతుంది? ఎందుకు మన గురించి ప్రభుత్వం పట్టించుకుంటలేదు? కాబట్టి మనం అందరం బాధ్యతగా పోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి పెంచినట్టు మనకు పెంచాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వాళ్ళకి ఇస్తున్నటువంటి సౌకర్యాలు మనకి ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ మనం అందరూ చూస్తున్నాం, వంట చేయాలి, బ్యాంకుల చుట్టూ తిరగాలి. వాడు బ్యాంకులకు పోతే బ్యాంక్ వాడు మీ తాన ఇంకా బడ్జెట్ రాలే అంటాడు. అట్లా నెలలు నెలలు బడ్జెట్ రాకుండా ఎట్లా వండి పెడతామో ఈ ప్రభుత్వానికి తెలియదా? కానీ మన పైన చెడ్డకోపడం వల్ల మన ఇబ్బంది. రేపు 21వ తారీఖు మనకు పెంచినటువంటి 10,000 రూపాయలు తీసుకురావాలని చెప్పేసి అడగాలి. 10,000 వాళ్ళు ఇస్తామన్నారు. వంట సెట్లు లేవు, పాత్రలు లేవు, బట్టలు లేవు, కట్టెలు లేవు, సిలిండర్లు లేవు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా మనం ఏం చేసి నడుస్తున్నట్టే మన కష్టాలను ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ 21వ తారీఖు నాడు పోదాం. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళతోటి ఒకటి మనం అన్ని సమస్యలతో కూడినటువంటి మెమోరాండాన్ని తయారు చేశాం, ఎంఆర్ఓకి ఇస్తున్నాం. ఎంఆర్ఓ నాకుంటే 21వ తారీఖు నాడు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరి ఇళ్ళల్లో ఉండొద్దు. టీచర్లు ఫోన్ చేసినా మేము ఆ రోజు క్రమం తప్పకుండా మేము కమిషనర్ ఆఫీస్ పోతే వర్కర్లు అరెస్ట్ చేస్తే రాత్రి 5 గంటలకు లేచి బిజినెస్.